వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో రైతుల యూరియా కష్టాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి ఒక్క యూరియా బస్తా కోసం రైతులు ఆరి గోసలు పడుతున్నారు తెల్లవారుజాముని ఫెర్టిలైజర్ దుకాణాలు కేంద్రాలకు పరుగులు తీస్తున్నారు మంగళవారం తాండూరు పట్టణం రైల్వే స్టేషన్ మార్గంలోని మన గ్రోమోర్ కేంద్రాలకు రైతులు పోటెత్తారు తెల్లవారుజామున ఐదు గంటలకే వివిధ ప్రాంతాలకు చెందిన రైతులు బారులు తీరారు దాదాపు వెయ్యి మందికి పైగా క్యూల నిల్చున్నారు వృద్ధులు మహిళలు యువతలు వరుసలో నిలబడ్డారు ఈ సందర్భంగా రైతులను కదిలిస్తే వారి కష్టాలు వెళ్లబుచ్చుకున్నారు పంటలను కాపాడుకునేందుకు కష్టాలు పడుతున్నామని అన్నారు బస్తా అయినా దొరుకుతుందేమో అని తంటాలు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇదిలా ఉండగా మన ప్రోమో యజమాని రైతులను వేధిస్తున్నారని ఆరోపించారు ఉదయం ఐదు గంటల ప్రాంతంలో వచ్చి మళ్ళీ వెళ్లిపోయారని అన్నారు మళ్లీ వస్తారో రారో అని అయోమయం వ్యక్తం చేశారు సోమవారం ఏడు గంటలకే తెరిచిన వ్యాపారి ఈ రోజు తొమ్మిది గంటలైనా రాలేదని రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ప్రభుత్వం సంబంధిత అధికారులు రైతుల కష్టాలను తీర్చాలని డిమాండ్ చేస్తున్నారు కానీ రెండు సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలనలో పోలీసులను పెట్టి యూరియా యూరియా బస్సులు వచ్చే పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వానికి ఈ యొక్క అధికారులకు వచ్చిన సంగతి రైతులందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు ఎట్లుండే తెలంగాణ ఎట్లయిపోయింది తెలంగాణ రెండు సంవత్సరాలలో దాదాపు ఆరు వందల మంది రైతులు చనిపోయినారు ఈ యొక్క కాంగ్రెస్ పరిపాలనలో మరి ఈరోజు యూరియా దొరకకపోవడం సరైన సమయానికి రైతు బంధు రాకపోవడం ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంటు అని దాన్ని దాన్ని తుంగలో దొక్కి మరి సమయానికి నీళ్లు వదలకుండా మరి అనేక రకాల రైతులకు ఇబ్బంది పెడుతున్న ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రజలు గుణపాఠం చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటారు పది సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఒక్క రైతు కూడా రోడ్డు మీద నిలబడలేడు మరి రేవంత్ రెడ్డిది ఒక పాట ఉన్నది ఎన్నికల్లో ఆనాటి రోజులు తెస్తా అన్నాడు తెచ్చిండు ఆనాటి రోజు ఆనాటి రోజులు చెప్పులు లైన్లో పెట్టుడు మూడు గంటల రాత్రి వచ్చుడు మరి ఈ విధంగా రైతులను రైతులను ఇంత కోస పెడుతున్న ఈ యొక్క ప్రభుత్వం పెట్టుకున్నారే రైతులు తిరగబడితే మీ యొక్క ముత్తగదులు ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భం చెప్పుకుంటూ మరి ముఖ్యంగా తాండ్లు తాంటూరు ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు ఏ ఏమి లేవు అంత మంచిగా ఉన్నది తాంటూరు నియోజకవర్గం అంత సస్సామంగా ఉన్నది అది చేస్తున్నా ఇవి చేస్తున్నా అంటున్నాడు యూరియా బస్తలు దేనికే చేతనైతే లేదు నీకు నువ్వేమి తాంటూరుని అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని కూడా ఈ సందర్భంగా అభ్యర్థి దయచేసి ఎమ్మెల్యే గారు కళ్ళు తెరవండి మరి పక్కకే ముఖ్యమంత్రి ఉన్నాడు పక్కకున్న ముఖ్యమంత్రి నియోజకవర్గంలో కూడా రైతుల రైతులకు ఎరువులు పోతుంటాయి మరి పక్కకున్న ముఖ్యమంత్రి కాన్స్ట్యుయెన్సీలని ముఖ్యమంత్రి జిల్లాలోనే ఈ పరిస్థితి ఉంటే మరి తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఉంటాడు ఒకసారి ఆలోచన చేసుకోండి మరి ఏదైతే కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నది మన తెలంగాణ రైతులకు రెండు లక్షల మెట్రిక్ టన్ల యూరియా అవసరం పడుతుంది కానీ వాళ్ళు ఇప్పటిదాకా బీజేపీ పార్టీ కూడా ఈ అంశాన్ని పట్టించుకోవడం లేదు మరి ఏదైతే వాళ్ళు పంపించిన ఏదైతే ఎరువులు ఉన్నాయో అవన్నీ కూడా బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్న సంగతి ఈ ప్రభుత్వం కానీ రైతులు కానీ ఆలోచన చేసుకున్నాలి మరి రైతులే రైతులను బాధ పెడితే ఈ యొక్క ప్రభుత్వం సర్వనాశనం అయిపోతుంది రాబోయే దినాల్లో ఖచ్చితంగా గుణపాఠం చెప్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ రైతులకు అండగా మేము నిలబడతాం టీఆర్ఎస్ పార్టీ నిలబడుతుంది కేటీఆర్ గారు కేసీఆర్ గారు మా నాయకులు అందరం కూడా మేము రైతులకు అండగా నిలబడతాం ఎట్టి పరిస్థితుల్లో రైతులకు అన్యాయం జరగకుండా చూసుకుంటాం అదే విధంగా పోలీస్ సోదరులకు కూడా చెప్తున్నాం మీరు రైతులకు ఒకవేళ ఇబ్బంది పెట్టినట్లయితే మీ సంగతి కూడా చూస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం జై జై తెలంగాణ